నెల్లూరు రూరల్ ముప్పై ఒకటో డివిజన్ ఓగూరుపాడు గ్రామానికి చెందిన సుధాకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పద్మనాభరెడ్డితో పాటు మూడు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గురువారం రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి సమక్షంలో వారు టీడీపీ కండువా కప్పుకున్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారిని ఆప్యాయంగా పలకరించి తగు ప్రాధాన్యత ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో పన్నెండు ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీతో పాటు ఇరవై ఆరు కార్పొరేటర్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయభేరి మోగించడం ఖాయమని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఒకటవ division cluster incharge Mannepalli Raghu, Battala Krishna, Pottepalem Srinivasulu Reddy తదితరులు పాల్గొన్నారు.
ఒకటో డివిజన్ ఈ ప్రాంతానికి చెందినటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం వారిని సాదరంగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి పది నెలలైంది. ఈ పది నెలల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు స్థానికంగా ప్రజల ఆకాంక్ష మేరకి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అనేక ప్రాంతాల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చి ఈ పది నెలల్లోనే అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు ఈ ముప్పై ఒకటో డివిజన్లో అటు సుధాకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పద్మనాభ రెడ్డి వారి మిత్రబృందం మొత్తం కూడా పార్టీలో చేరటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉండబోతున్నాయి. అయితే ఎక్కడైనా చేరికలు చేర్చుకునేటప్పుడు స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరితో మాట్లాడి సమన్వయం చేసే విధంగా నిర్ణయం తీసుకుంటామని, ఈరోజు ఎక్కడైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేశారో వారికి ఎక్కడా కూడా గౌరవం తగ్గనివ్వని, అదేవిధంగా మమ్మల్ని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారందరినీ కూడా గౌరవంగా ప్రోత్సహిస్తామని, అంతిమ లక్ష్యం ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చే సంవత్సరం రాబోయే ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం నూటికి నూరు శాతం గతంలో ఏ విధంగా ఇరవై ఆరు డివిజన్లు, పన్నెండు పంచాయతీలు, అదేవిధంగా పన్నెండు ఎంపీటీసీలు, పద్దెనిమిది పంచాయతీలు ఏ విధంగా వందకు వంద శాతం గెలిచామో రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ఇరవై ఆరు కార్పొరేటర్లు, పద్దెనిమిది సర్పంచులు నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా పూర్తి స్థాయిలో కష్టించి అందరం పనిచేస్తామని చెప్పని మనం చేస్తూ.
బోధించు, సమీకరించు, పోరాడు. అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టను జయప్రదం చేయండి. ఈ నెల పద్నాలుగున అంబేద్కర్ జయంతి సందర్భంగా విడవలూరులో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట సాయంత్రం ఎనిమిది గంటలకు జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా sub inspector of police Turaka Venkataramana alias Gabbar Singh, Golla Jayaraju, channel nine M D Pallam Shankar, chairman and managing director Agarwood Impex private limited, India, Bhutan, Dubai ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు విడవలూరు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట కమిటీ.